ప్రార్థన మనకు ప్రాణం. ఇవాళ ప్రార్థనకి ఎల్లక్కర్లొద్దనుకునే ప్రార్థన దొంగల వలె బతుకుచున్నావా? భయంకరమైన చట్టములు ఉన్నా ఎప్పటి మామూలుగా షెడ్యూల్ మార్చుకోకుండా నీ ప్రేయర్ టైంని ఏకాంతంగా పర్ఫెక్ట్గా మెయింటైన్ చేసే ఓ క్రమశిక్షణ కలిగిన యోధుడిగా. నేను ఇది పాడకుండా ఇంతవరకు ఐఎఫ్జే కూటమి ఏది చేయలేదు. ఐఎఫ్జేలో కొన్ని వేల మంది సేవకులకి పరిపూర్ణంగా ఎక్కించేసాను యేసు రక్తం ఇచ్చి. మన ఎంత కోటి రూపాయల మాట అది, మామూలు మాట. ప్రభు నాతో మాట్లాడింది ఏమిటంటే, ఆ 2-3 నిమిషాలు ప్రార్థన ఆగితే కొంతమంది చచ్చిపోయారు నాన్న. శరీరంలో ఉన్న మనకి కాలకృత్యాలు ఉండవా? అన్నపానాలు ఉండవా? నిద్రపోమా? డ్యూటీస్ ఉండవా? పనులు ఉండవా? ప్రయాణాలు చేయమా? ఎలా సాధ్యం? మహబూబ్ నగర్ జిల్లాలోంచి మా తాతయ్య గారి దగ్గరికి ఒక వ్యక్తి వచ్చాడు, బైబిల్ కాలేజీలో జాయిన్ అయ్యాడట. ఏదో పొరపాటు చేశాడు, తాతగారికి చాలా మనసు గాయమైంది, నువ్వు బట్టలకి వెళ్ళిపోరు బాబు, నువ్వు వద్దన్నాడంట. అయ్యా ఈ ఒకసారి క్షమించ, ఇంక చేయను, అసలు నా వల్ల కాదురా, నువ్వు వెళ్ళిపో అన్నాడు. అడిగి అడిగి అడిగి, అరే నీ తాన క్షమాపణే లేదా అనే అన్నాడంట. తాతయ్య గారికి విపరీతంగా నవ్వు వచ్చేసారు, లేకపోరా బాబు. ఇప్పుడు సేమ్ డైలాగ్ కొట్టలేదు కానీ సూపులు అలా చూశారు నన్ను రాత్రి. 9 దినాలకి నలిగిపోతే ఒక్క పూట కుదలొచ్చు రేపు పొద్దున. ప్రార్థనే నా ప్రాణము. స్కూలుకు సెలవు, డ్యూటీకి సెలవు, కానీ పేనానికి సెలవు ఇత్తట్రా. కొంచెం చేతులకు రెస్ట్ రావాలి, కొంచెం కాళ్ళకి రెస్ట్ ఉండాలి, గుండెకాయ కాదు. ప్రార్థన మనకు ప్రాణం. ఆమేన్, హల్లెలూయా. మా మమ్మీ చిన్నప్పుడు అనేది అన్నమాట, మమ్మీ వాళ్ళు సెలవు కదంటే స్కూలుకు కొడుక ప్రార్థనకు సెలవు ఏముంటుంది? మమ్మీ వాళ్ళు సెలవు కదా మమ్మీ, సెలవు స్కూలుకు రా, ప్రార్థనకి ఎట్టా? ఊపిరికి సేవతాకి సెలవు ఉండకూడదు నాన్న, ఆడుతూనే ఉండాలి. దేవునికి స్తోత్రం. అదేంటి చిన్నపిల్లల తత్వం ఏంటంటే, స్కూలుకి అయితే ఏదైనా ఒక కూర చాలు, స్కూలుకి సెలవు వస్తే 2-3 వెరైటీలు కావాలి. మరి సెలవు వచ్చినందున ఐటమ్స్ పెరుగుతున్నాయిగా, ప్రార్థన మట్టుకే సెలవా? ప్రార్థనకు అభ్యంతరము కలగకుండా చూసుకునుటయే జ్ఞానమని దేవుని వాక్యం ద్వారా మనం గ్రహించాలి. ఆమేన్. ఏదన్నా పని దొరికితే, ఏదన్నా ఓటీ దొరికితే, ఏదన్నా ఎక్స్ట్రా డ్యూటీ దొరికితే, చుట్టాలు ఎవరిని వస్తే అమ్మయ్య ఇవాళ ప్రార్థనకి ఎల్లక్కర్లొద్దనుకునే ప్రార్థన దొంగల వలె బతుకుచున్నావా? లేకపోతే ఎట్టి శాసనము చేయబడిన సంగతి తిరిగి ప్రార్థన చేస్తేనే అగ్నిగుండములో వేస్తారో సింహాల బోన్లో పడేస్తారో అనే భయంకరమైన చట్టములు ఉన్నా ఎప్పటి మామూలుగా షెడ్యూల్ మార్చుకోకుండా నీ ప్రేయర్ టైంని ఏకాంతంగా పర్ఫెక్ట్గా మెయింటైన్ చేసి ఓ క్రమశిక్షణ కలిగిన యోధుడిగా నువ్వు మారిపోతున్నావు అనేది ఆలోచించుకోవాలి. ఆమేన్ చెప్పండి గట్టిగా. హల్లెలూయా, హల్లెలూయా. స్థిరమైన నిర్ణయం, ఉన్నత దర్శనం, క్రమమైన ప్రార్థన. ఎవరు? యేసయ్యా ఆ దానియేలులాగున నన్ను జీవింపజేయవా.
అత్యంత తక్కువ పదాలున్న అత్యంత విలువైన పాటల్లో ఇది ఒకటి. దైవజనుడు ఎంత అద్భుతంగా రాశాడు. దేవునికి స్తోత్రం కలుగునగా. పల్లె ఒకలైనే, శరణం ఒకలైనే, ఏముండదు గొడవ గోత్రం. గత 15-20 సంవత్సరాలుగా ఆంధ్ర రాష్ట్రాన్ని పట్టుకుని ఊపారు అతను దేశ రక్తం వేసి. నేను ఇది పాడకుండా ఇంతవరకు ఐఎఫ్జే కూటమి ఏది చేయలేదు. ఐఎఫ్జేలో కొన్ని వేల మంది సేవకులకి పరిపూర్ణంగా ఎక్కించేసాను ఏసు రక్తం ఇచ్చి మన బైబిల్ స్కూల్స్లో అందరికీ. ఎందుకంటే గుర్తుపెట్టుకోవడానికి ఈజీగా ఉంది, చాలా అర్థవంతంగా ఉంది, సులువైన బాణీగా ఉంది. నాలాంటి వాడు కూడా పాడేసుకునే అవకాశం ఉంది. ఎట్ట వదిలి పెడతాం ఏసు రక్తం చేయం. హల్లెలూయా, హల్లెలూయా. ఈ భారతదేశంలో ఒక దానియేలుగా జీవింపజేయ ప్రభా. ఎంత కోటి రూపాయల మాట అది, మామూలు మాట, అమూల్యమైన మాట అది. దేవునికి స్తోత్రం కలుగునగా. ఇవన్నిటి ద్వారా మనకేం తెలుస్తుంది? ఏ విధము చేతనైనా సరే ప్రార్థనలకు అభ్యంతరం కలగకూడదు. కొంచెం సౌండ్ పెంచవచ్చు కదా, పర్లేదు. ఏ విధము చేతనైనా ప్రార్థనలకు అభ్యంతరం. ఇప్పుడు ఆగితే ఏమవుతుంది? ఇప్పుడు ఒకసారి ప్రార్థన, ఓ అంత మీద చచ్చిపోతున్నావా, ఇయ్యాల కదా రేపు చేసుకుంటాం, కంగారేముంది, ఇయ్యాల కాకపోతే రేపు తింటాం, కంగారేముంది అనుకోగలం. కానీ ఇవాళ కాకపోతే రేపైనా ఊపిరి పీల్చుకుంటాం అనుకోలేము. ప్రార్థన ఊపిరితో, ప్రార్థనతో, ఆ ప్రాణంతో సమానమని మనం ఇప్పటిదాకా జ్ఞాపకం చేసుకుంటూ వచ్చాం. ఆమేన్. ఆహారంతోనో ఇతర పనులతోనో ప్రార్థనని పోల్చొద్దు, ప్రాణంతో పోల్చుకోవాలి, ఊపిరితో పోల్చుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగునగా. ఆమేన్. కాబట్టి దేవుని బిడ్డలారా, ప్రార్థన ఆగితే ఏంటి? ఇప్పుడు ఓ రోజు ఆగిందండి, ఇప్పుడు ఏమైపోద్ది అనే మాట కొరకు ఒక సన్నివేశాన్ని మీకు జ్ఞాపకం చేయాలని ఇష్టపడుతున్నాను. నిర్గమ 17:11.
మోషే తన చెయ్యి పైకెత్తినప్పుడు ఇజ్రాయేలీయులు గెలిచిరి. మోషే తన చెయ్యి దింపినప్పుడు అమాలేకీయులు గెలిచిరి. మోషే చేతులు బరువెక్కగా వారు ఒక రాయి తీసుకొని వచ్చి అతడు దాని మీద కూర్చునుటకై దాని వేసిరి.
స్తోత్రం చెప్పండి ఒకసారి. తలలు పైకి నా వైపు చూస్తూ అందరం దేవుని స్తోత్రం చెబుదామండి. హల్లెలూయా. దేవుని వాక్యం ఏమంటుందో చూడండి. ఇక్కడ మనం ఏ పాయింట్ దగ్గరికి వచ్చాము? ప్రార్థన ఆగితే ఇప్పుడు అయితే ఓ పూట అన్నది మనం వచ్చిన పాయింట్ అది. Of course that is the title of the message also. ప్రార్థన ఆగితే దైవజనుడైన మోషే కొండ మీదకెక్కి రెండు చేతులు పైకెత్తి, అయ్యా నీ ప్రజలు ఓడిపోకూడదయ్యా, నీ ప్రజలపై నీ శత్రువు ఆనందించకూడదు ప్రభా, విజయం సాధించకూడదు నాయన, వాడికి పై చేయి రాకూడదు ప్రభా, నీ ప్రజలను గెలిపించండి నాయన అని చేతులెత్తి ప్రార్థన చేస్తా ఉన్నాడు దైవజనుడైన మోషే. ఇతడు చేతులెత్తినంతసేపు చెప్పాలి, ఇజ్రాయేలు ప్రజలు గెలుస్తున్నారు. చేతులు బరువెక్కి, ఇంక చాలేని కాదు, వద్దని కాదు, పర్వాలేదని కాదు, ఎంత ఎంత చేద్దాం మనం కూడా మనుషులమే కాదు, కాస్త చేతులు నొప్పి పెట్టి బరువెక్కి ఒక క్షణం దించి మళ్ళీ చేతుతాడు. కాసేపటి కొరకు చేతులు దించితే ఈలోపే అమాలేకీయులు గెలుస్తున్నారంటే ఇశ్రాయేలు కొందరు చచ్చిపోతున్నారు. నా వైపు అందరు బాగా చూడండి, ఇలా చూడండి అయ్యా, ఇలా చూడండి. ఇప్పుడు మోషే చేతులు దించినప్పుడు కొంతమంది చచ్చిపోయారు. ఒక 10 మంది అనుకోండి, ఒక 3-4 సార్లు మధ్యలో అమ్మ బాబాయ్ ఒకసారి అట్లా దించి ఉండొచ్చు, మళ్ళీ వెంటనే చేతులు ఎత్తి అమ్మో నా బిడ్డలు ఓడిపోతున్నారంటే మళ్ళీ చేతులు ఎత్తుండొచ్చు. నేనేమంటానంటే ఈ 3-4 సార్లు ఉద్దేశపూర్వకంగా కాకపోయినా, కావాలని కాకపోయినా, నిర్లక్ష్యం కాకపోయినా, చేతులు బరువెక్కి చేతులు ఎత్తి ఉంచలేక చేతులు దించిన కారణంగా ఒక 40 మందో 50 మందో 100 మందో ఒకవేళ చనిపోయి ఉంటే ఇప్పుడు ఆ ప్రాణముల గురించిన దుఃఖం మోషేకుండదా? వారి కొరకే సమర్పించుకొని, వారి కొరకే శిఖరం ఎక్కి, వారి కొరకే అన్నపానములు మాని, వారి కొరకే చేతులు ఎత్తుతూ కూడా నేను చేతులు ఎత్తలేకపోయినందునే, నేను చేతులు దించినందునే వీళ్ళు చచ్చిపోయారు కదా, అయ్యో నా బిడ్డలు నా దుఃఖం ఉండదా చెప్పండి? నేను అంటున్నాను, ఎంతసేపు మానేశాడు ప్రార్థన? చాలా స్వల్పకాలం, అయితే ఒక నిమిషం 2-3 నిమిషాలు. ప్రభు నాతో మాట్లాడింది ఏమిటంటే, ఆ 2-3 నిమిషాలు ప్రార్థన ఆగితే ఒక 100 మంది చచ్చిపోయారు నాన్న. పదాక చేయాలా ప్రార్థన? ఎల్లప్పుడూ చేయాలా ప్రార్థన? నిరంతరం చేయాలా ప్రార్థన? శరీరములో భూమి మీద బతుకుతున్న కాలములో మనకంటూ జీవన సంబంధమైన పనులు ఉంటాయి. 24/7 ప్రార్థన చేస్తూ కూర్చోడానికి సాధ్యం కాదు. కానీ దేవుని వాక్యం చెప్తుంది, ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తూ మెలకువగా ఉండండి. అది ఎల్లప్పుడూ ప్రార్థన చేయండి, ఎల్లప్పుడూ ప్రార్థన చేయండి, మెలకువ కలిగి ప్రార్థన చేయండి అని వాక్యం చెబుతోంది. ఎలా సాధ్యమండి? శరీరంలో ఉన్న మనకి కాలకృత్యాలు ఉండవా? అన్నపానాలు ఉండవా? నిద్రపోమా? డ్యూటీస్ ఉండవా? పనులు ఉండవా? ప్రయాణాలు చేయమా? ఎలా సాధ్యం? శరీరము యొక్క సహాయము ప్రమేయము లేకుండా కూడా ఆత్మ ప్రార్థన చేయగలిగితేనే సాధ్యం అవుతాయి. నా మాట అర్థమైందా? శరీరము యొక్క సహాయము ప్రమేయము లేకుండానే ఆత్మ ప్రార్థన చేయగలిగితేనే సాధ్యమవుతుంది. అలాగా పరిశుద్ధాత్మతో నింపబడినందున మాత్రమే సాధ్యమవుతుంది. ఆమేన్ అనండి గట్టిగా. అందుకనే సంఘం అందరూ ఆత్మను పొందుకోండి. ప్రతి వారి ఆత్మ ఏ వయసుతో సంబంధం లేదు, ఏ వయస్సుతో సంబంధం లేకుండా రక్షణార్థమైన బాప్తిసం ఎంత ముఖ్యమో, ఏ వయస్సు భేదం లేకుండా పరిశుద్ధాత్మ నింపుదల కూడా అంతే ముఖ్యం. గట్టిగా చెప్పండి, గట్టిగా చెప్పండి. కనుక నువ్వు పరిశుద్ధాత్మను నమ్ముతున్నావా? పరిశుద్ధాత్మ కొరకు ప్రార్థన చేస్తున్నావా? పరిశుద్ధాత్మ కోసం ఎదురు చూస్తున్నావా? ఈ మాటలతో ప్రయోజనం లేదు. పరిశుద్ధాత్మను పొందేవా లేదా అంతే. నీకెంత ఆశ ఉంటే ఉపయోగం, నువ్వెంత ఎదురు చూస్తే ఏ ప్రయోజనం? నా చేతికి అందుబాటులో ఉన్న నీళ్ళు నన్ను త్రాగకపోతే దాహం తీరదు కదా. It is not the knowledge about the Holy Spirit God that helps you. It is the infilling of the Holy Spirit God. పరిశుద్ధాత్మ దేవునితో నిండిపోవాలి. నా నిలువెల్ల నిండియు. ఆ మాట నాకు పిచ్చెక్కిచ్చేసింది ఆ పాట వచ్చిన కొత్తలో. అబ్బబ్బబ్బా ఏం వాడారండి బాబు. అప్పట్లో ప్రతి ఆదివారం నుంచి మించి అదే పడేసాను, మీకు గుర్తుందనుకుంటా. ఆరాధన అంటే అదే. ఆ పదం పిచ్చి పట్టేసుకుంది నాకు. యేసయ్యా నిలువెల్ల నిండియున్నావా. అసలు ఆ పదం నన్ను అసలు కుదురు ఉండిచ్చేది కదా. అసలు నిలువెల్లా ఆయన నిండిపోవడం అనేది ఎంత ఖరీదైన భావన. అది వాస్తవం అయితే దానికి మించిన ఆధ్యాత్మిక ఔన్నత్యం లేదు. ఇంకా ఊహిస్తే అలాగుంటే, అనుభవిస్తే నిజంగా అది మన ఎక్స్పీరియన్స్ అయిపోతే ఎట్లుంటుందండి అది. అది అర్థం చేసుకున్నందుకే పిచ్చిలేస్తుంది అసలు అమ్మో అని. అది నిజంగా మన అనుభవం అయిపోతే ఎంతకు మించిన ఆధ్యాత్మిక స్థితి అండి చెప్పండి. మనకు ఆయన ఇప్పుడు కామెంట్ పెట్టాడంట, పిల్లలు చెప్పారు, నువ్వు యేసుప్రభు భక్తుడవా యేసన్న భక్తుడవా? మనుషుల్ని భజన చేయటం మానేసి నువ్వు వాక్యం చెప్పు అని పెట్టాడంట ఒకడు. ప్రభు వాడికి మారు మనసు కలిగించి నరకానికి వెళ్లకుండా కాపాడి దేవుని సన్నిధిలో నిలుపునుగాక. ఎందుకంటే మన అబ్షాలోము కూడా మారాలని కోరుకునే రకం. వాడు చచ్చిపోయి అబ్షాలేమా అని ఎడుతాం కన్నా వాడు బతుకుండగానే మారాలని ఎడుతాం బెటర్ అనిపించింది.
అన్ని మోసుకుపోయే గాడి దాగాలి, ఆడి జుట్టుని లాగేసే మస్తకే వృక్షం లేకుండా పోవాలి, ఆడి మీదకేసే యోవా భావనలు పోవాలి, ఆడు మాను మనసు మంది రావాలి. ఇది మన ప్రార్థన. దేవుని స్తోత్రం. అంటే తెంగరోడు కాకపోతే నేను లాజికల్గా కాస్ట్లీగా తెలియక ఒక మాట అంటాను, చాలా తెలివైన మనుషులు కాబట్టి. ఏంటంటే బైబిల్లో ఉన్న కీర్తనలు ధ్యానించుటకును వివరించుటకును పనికొచ్చేవైతే నేటి పరిశుద్ధుల భక్తుల కీర్తనలు ఎందుకు నిషేధించబడి అవుతాయి? ఇక్కడికి ఇంజిన్ కెపాసిటీ అంతా యాక్సిలేటర్ మట్టానికి తొక్కేసినా 40 వెళ్తుంది ఆ బండి. లేచి నుంచోవచ్చు మనం యాక్సిలేటర్ మీద, వెళ్తుంది. ఇంకా గట్టిగా నువ్వు తిప్పలు పడితే పొగ వచ్చేస్తుంది, మొత్తం తగలడిపోతుంది. ఏమో 650 ఇంజిన్ ఎక్కించుకొని ఆరుగురిని ఎక్కించుకొని నువ్వు ఘాట్ రోడ్లో తొక్కేస్తానంటే పొగలో సెకలే కదా. ఇంకా ప్రశంస పొగడ్త రెండింటికి తేడా తెలియని అద్భుతమైన మేధావులు మాట్లాడే మాటలే. ఇప్పుడు పిల్లలు పరీక్ష పాస్ అయ్యారనుకోండి, మంచి మార్కులు తెచ్చుకున్నప్పుడు వెరీ గుడ్ and that is appreciation, that is important, that is needed, you need to do that. Very good నాన్న, సాధించావు, గాడ్ బ్లెస్ you అనాలి. ప్రశంస అంటారు దాన్ని. పొగడతంటే అంటే నువ్వు కాబట్టి సాధించావు అంటే అది పొగడత. అందుకని ఒక మేధావి అన్నారు, ప్రశంస అమృతం అయితే పొగడత విషం. ఎవరైనా పని చేస్తే very good, well done, God bless you, keep it up, that is required. అది అమృతం. అసలు నువ్వు కాబట్టి చేసి నీలాగా ఎవడు చేయలేడు భూమి మీద అంటే ఆ రోజు అన్ని విషయం చంపేసినట్టే మనం. అసలు ఇలాంటిది ఒకటి ఉండదని నాటి తెలియక దేవుణ్ణి స్తుతిస్తున్నాం. దేవుణ్ణి బాగా స్తుతిస్తున్న వాడిని, స్తుతించినట్లుగా మనకు సహకరిస్తున్న వాడిని మనం మెచ్చుకుంటున్నాం, అభినందిస్తున్నాం. ఇది కూడా తెలియని వాడి కోసం ప్రార్థన చేస్తున్నాం. Happy long life with real repentance. దేవునికి స్తోత్రం. అందరూ చెప్పొచ్చు కదా. అది ఏంది ఆడి బాధ నాకు అర్థమవదు.
ఒకటి మంచి తెలివిని మీకు చెప్తాను, సూపర్ తెలివి అంటే మీకు చెప్తాను. ఏమండి, హ్యాపీ బర్త్డే టు you అని ఒక తల్లి తన బిడ్డ కోసం పాడింది పుట్టినరోజున. ఆ తల్లికి వచ్చిన మెసేజ్ ఏంటంటే, నువ్వు దేవుని బిడ్డవా దయ్యం బిడ్డవా అని. అదేంది, నువ్వు ప్రభువు కొరకు పాడవలసిన నీవు నీ పిల్ల కొరకు పాట పాడతావా? నువ్వు పడిపోయావు. ఆ తల్లి నాకు, అయ్యా మరి ఇట్లాగా నేను నా బిడ్డకు సంవత్సరమంతా దేవుడు కాపాడిన కృతజ్ఞతలో హ్యాపీ బర్త్డే అని పాడానయ్యా. దేవుని కొరకు పాడవలసిన నేను బిడ్డ కొరకు పాడుతున్నాను, నేను పడిపోయినట్టే అని అన్నారయ్యా. మరి నన్ను ఏం చేయమంటారయ్యా అంటే, ఏం చేయొద్దు బిడ్డ, నువ్వు మరోసారి బిడ్డ కోసం ఆ పాట పాడి ప్రార్థన చేయి, పర్లేదని చెప్పాను. మరి ఆయన ఇలా అన్నారు కదా అంటే, ఇప్పుడు happy birthday, God bless you, happy long life అని చెప్తే దీవించడం అంట, అది తప్పులేదంట. కానీ హ్యాపీ బర్త్డే టు you అని పాడితేనంట దేవుని కొరకు పాడవలసిన వాళ్ళు మనుషుల కొరకు పాడాడు. అంటే హ్యాపీ బర్త్డే అని చెప్తేనేమో అది దీవెన, హ్యాపీ బర్త్డే టు you అంటే దేవునికి బదులుగా మనుషులకు పాడి దేవుని అవమానపరిచినట్లు లేకుండా. తల్లిదండ్రుల బిడ్డలను దీవించొద్దా? లేవీలు బిడ్డలను దీవించొద్దా? పెద్దల పిల్లలను దీవించొద్దా? బైబిల్లో లేదా? అసలు ప్రజలు కూడా రాజు చిరంజీవి అనాలి. దైవజనుడు, ఆత్మీయ నాయకుడు యెహోవా మిమ్మల్ని దీవించునుగా కంటే ప్రజలు కూడా తిరిగి యెహోషువనే ఉన్నారు, దేవుడు నీకు తోడుగా ఉండునుగా అన్నారుగా. నువ్వు ఎట్లా ప్రార్థన చేయకుండా అన్న పానములు సేవిస్తావు? నీ ప్రార్థనా జీవితం అభ్యంతరపరచకూడదు, ఆటంకపరచకూడదు. అందుకు నీవే జాగ్రత్తలు తీసుకోవాలి, అందుకే నువ్వే ఏర్పాట్లు చేసుకోవాలి.